idtv మన ఉనికి మన వాణి.
మాకు ఈరోజు జరిగిన అన్యాయము, మీ ముందుకొచ్చిన వ్యవస్థ ఏంటంటే సారు, మాకు అన్యాయం జరిగింది. మాకు మా పల్లెలు నాగర్ కర్నూలు చుట్టుముట్టు నర్సాపల్లె, వన్పట్ల, గడ్డంపల్లి, మంతటి, గగ్గలపల్లి, సీపురం, సెర్లిట్కాల 40 గ్రామాలు నష్టపోయినాయి సారు. 2500 మంది బాధితులు నష్టపోయినరు. కుటుంబాలు మొత్తం చెడిపోయినాయి, పిల్లల బతుకులు ఆగమైనాయి. మాకు మొత్తం బతుకుల మీద ఏం ఆశ లేదు. మా 105 మంది మృతి చెందినరు, చచ్చిపోయినరు. వాళ్ళకి చచ్చిపోయిన వాళ్ళ గుడక ఏం రెస్పాండ్ లేదు. వీళ్ళు చచ్చిపోతున్నారు, వీళ్ళకేం రెస్పాండ్ ఇవ్వాలి?
ఇప్పుడు మీరు పోలీసు వాళ్ళకి చెప్పారు కదమ్మా, మరి పోలీసు వాళ్ళు ఏం చేస్తారు అక్కడ?
మా చేతిలో ఏముంది?
ఆ,
ఎవరికి ఇచ్చిండ్రో వాళ్ళని పోయి అడగమంటారు.
ఆ. మరి ఆ సాయిబాబా అనే వ్యక్తి ఏమంటున్నాడు?
నా చేతిలో ఏం లేదు
ఉమ్.
అంటాడు.
ఇప్పుడు మొత్తం ఆ.
చెట్టుకు నిలబెట్టి కట్టేసి ఆయన ఫ్యామిలీ మటన్ రోడ్డు మీదకి గుంజి ఒసే రాములమ్మ సినిమాలో పెట్రోల్ పోసి అంటు పెట్టినట్టు అట్లా పోసి అంటు పెట్టినా అంటు పెడతాం. మా బాధ్యతలకు జరిగిన అన్యాయానికి అంత ఆవేశంతో ఉన్నాం మేము.
ఇప్పుడు మొత్తం
రాత్రి మేము నిన్న 5 గంటలకు వచ్చినాం హైదరాబాద్. రాత్రి మాకెక్కడ ఉండడానికి అండలేకపోతే ఓటర్ల 40 రూపాయలు ఇస్తే 4 4 బోండాలు పెట్టిండ్రు. ఆ బోండాలు తిని హైదరాబాద్ బస్ స్టాండ్లో వండుకొని ఈరోజు ఇక్కడ ఈ ఆఫీస్కి వచ్చినాం.
ఇప్పుడు మీరు ఎన్ని డబ్బులు కోల్పోయారు అందరు కలిపితే?
150 కోట్లు, 150 కోట్లు ఎత్తేసిండ్రు.
ఆ.
6 మంది బాధితులు, 14 మంది బాధితులు, 105 మంది చచ్చిపోయినరు.
ఎంతమంది చనిపోయారమ్మా? ఎంతమంది చనిపోయారు? 105 మంది చనిపోయారు.
బ్యాండర్ వేపియాలని ఫోటోలు కూడా తీసుకొచ్చినాం చచ్చిపోయిన వాళ్ళవి.
ఓకే. దాంట్లో 86 మంది గొల్ల కుర్మలే చనిపోయినారు అని అంటున్నారు.
యాదవాళ్ళు ఎక్కువ చచ్చిపోయినరు, యాదవాళ్ళు ఎక్కువ చచ్చిపోయినరు.
యాదవ్స్ ఎక్కువ చనిపోయారు దాంట్లో. ఎంతమంది చనిపోయారు యాదవ్స్?
మా యాదవాళ్ళు ఎట్లుంటారంటే మాటకు పాట పాడతారు, ఈ నుంచి జరిగితే ఇంకో మాట మాట్లాడరు.
ఆ.
నిజానికి నిజం మాట్లాడతాం. ముసలోళ్ళు ఏం చేసారంటే కొంచెం ఏజ్ ఎక్కువైన వాళ్ళు, వయసు వాళ్ళేమో చూస్తున్నాగానే హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళలాగా పికర్ చేసి పికర్ చేసి పాటు పాటున చచ్చిపోయినరు.
ఆ.
ముసలోళ్ళు ఏం చేసారు, ఇంకా పైసలు రావు, మన పిల్లలు మన తిడుతుండరు అని చెప్పి ఇజ్జతుకు పురుగుల మందు తాగి చచ్చిపోయినరు చాలా మంది మా ముసలోళ్ళు.
ఉమ్.
50 ఏండ్ల కానుంచి 60 ఏండ్ల మనుషులు వాళ్ళ బతుకుల కోసం ఉడకబెట్టుకున్న పైసలు 50,000 1,00,000 రూపాయల కానుంచి పెట్టుకున్నారు ముసలోళ్ళు.
ఇప్పుడు మీరు ఇప్పుడు ప్రభుత్వానికి మీరు ఏం చెప్పదలుచుకుంటారు ఒక్క మాటలో పెద్దగా?
అవి కూడా ఇయ్యలే సార్ మాకు. ప్రభుత్వం మాకేం న్యాయం చేయాలంటే మా పైసలు మాకు ఇయ్యాలి.
ఉమ్.
వాళ్ళ ఆస్తులు అడుగుతాలేము, వాళ్ళ అంతస్తులు అడుగుతలేము, వాళ్ళ రూపాయలు అడుగుతలేము. మేమిచ్చిన రూపాయలే మాకు ఇయ్యమని అడుగుతున్నాం.
వడ్డీతోనే మా రూపాయలు మాకు కట్టేయాలి. 4 సంవత్సరాలు అవుతుంది మాకు అన్యాయం చేసి తాళాలు వేసుకొని ఎత్తేసిండు. ఇట్లాంటి వాళ్ళు చాలా మంది ఉండరు నాగర్ కర్నూలు చుట్టుముట్టు చాలా మంది. ఇప్పుడు వనపర్తిలో ఒక వ్యవస్థ ఇట్లనే జరిగింది, ఇక్కడ మహబూబ్నగర్లో ఒక వ్యవస్థ ఇట్లనే జరిగింది, ఇక్కడ అచ్చంపేటలో ఒక వ్యవస్థ ఇట్లనే జరిగింది. ఇవాళ మేము గింజలు అమ్ముకుంటే కౌంటర్లు కూడా గింజలు తీసుకొని డబ్బులు ఇవ్వకుండా కూడా వాళ్ళు సిద్ధమైనరు. అంటే ఒకరిని చూసి ఒకరిని, ఒకరిని చూసి ఒకరిని ఈ చదువు నేర్చుకున్నారా వీళ్ళు? రేపు ఎలక్షన్లకే వనికొస్తాం కానీ మేము ఏంటికి వనికిరామా సారు?
ఇప్పుడు ఇంత జరుగుతున్నా కూడా పెద్ద ఉన్నతాధికారులు ఏం అసలు మీ దగ్గరకు వచ్చి కూడా ఏం స్పందించాల?
ఎవ్వరు మమ్మల్ని స్పందిస్తలేరు, మాకెవ్వరు న్యాయం చేస్తలేరు. వీళ్ళకి డబ్బులు ఇప్పిస్తాము, ముందలకు పోదాము, రేపటి నాడు మనకు ఓట్లు హక్కు ఉంది కదా, వీళ్ళ ఇండ్ల కాడికి పోయి మనం ఓట్లు అడుగుతాం కదా, వీళ్ళకి న్యాయం చేద్దామని ఒక్కరికి కూడా మా మీద జాలి లేదు. ఇలా మేము జాలి లేని కుక్కలము, రోడ్డు మీద పడ్డది మా బతుకు. ఇలా బస్ స్టాండ్లలో వండుకుంటున్నాం.
వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీరు ఇట్లా రోడ్డు మీదకి తిరుగుతున్నారు.
వాళ్ళకు ఉన్న డబ్బులు ఇచ్చి మేము రోడ్డు మీద వండుకొని బస్ స్టాండ్లలో వంటున్నాం.
మీవి ఎన్ని లక్షలు? మీరు ఎంత ఉంది? మీరు ఎంత ఇచ్చారు?
8 లక్షలు ఇచ్చిన నేను.
మీరు 8 లక్షలు. మీ పేరు?
భాగ్యమ్మ.